Hi friends, good afternoon. తిన్నారా? ఏం తిన్నారు? తింటే ఏం తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే టమాటా మిరియాల రసం మునక్కాయలతో చేశాను, బాగుందండి. పొద్దున గోరు చిక్కుడు చేశాను, అది కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. లాంగ్ వీడియో పెట్టాను చూడండి. అయితే నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మనం ఇతరుల కంటే గొప్పగా బతుకుతున్నామా లేదా అనేది ముఖ్యం కాదు. మనం బతికినంత కాలం సంతోషంగా ఉన్నామా లేదా అనేది ముఖ్యం. డబ్బు ఉండాలి, డబ్బు లేకూడదు అని అనను, డబ్బే మనకు ముఖ్యం. కానీ ఆ డబ్బులు సంపాదించినప్పుడు కూడా దాంతోపాటు సంతోషంగా ఉండడం కూడా ముఖ్యమే కదండి. అవునంటారా కాదంటారా? చాలామంది అనుకుంటుంటారు డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి. ఆ డబ్బుతో పాటు సంతోషంగా కూడా ఉండాలి. ఎందుకంటే కాలంతో పాటు మన వయసు కూడా అయిపోతుంది కదండి. బతికిన రోజులు భార్యాభర్తలు కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అందరం ఎవరమైనా సంతోషంగా ఉండాలి. సంతోషంగా ఉండడానికి కూడా కాస్త టైం కేటాయించండి. ఎప్పుడూ డబ్బు సంపాదించడానికి కాకుండా సంతోషంగా ఉండడానికి కూడా కొంచెం టైం కేటాయించండి. ఎందుకంటే మనము ప్రతిరోజు సంపాదిస్తూనే ఉంటాం, ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటాం. వారంలో ఒకరోజు సండే కేటాయించండి, మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండండి. ఆ ఒక్కరోజే ఎంతో తృప్తిగా ఉంటుంది. ఆ సంపాదించిన సంపద మొత్తం అలానే ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారో తెలుసా అండి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్. అందుకోసమే అంటున్నాను, డబ్బు సంపాదించడం ముఖ్యం, కానీ దాంతోపాటు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని కూడా సంతోషంగా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏం తిన్నారు అందరూ? అంటే ఇప్పుడు మాట్లాడలేరు కదా మీరు, కామెంట్ వీడియో చూసి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బంగారు రేట్ చూస్తున్నారా మీరు డైలీ? బంగారు రేట్ చూడకపోతే చూడండి. అయితే మీరు వస్తువు చేపించేటప్పుడు అండి, రాళ్ళతో ఎక్కువ శాతం చేయించకండి. రాళ్ళతో చేయిస్తే బంగారు అమ్మేటప్పుడు రాళ్ళ తూకం తరుగు తీస్తారు, మీరు చాలా లాస్ అవుతారు. అందుకోసము ఐటెం సెలెక్ట్ చేసుకునేటప్పుడు స్టోన్స్ ఉన్న ఐటెంని సెలెక్ట్ చేసుకోవద్దండి. ఓన్లీ గోల్డ్ డిజైన్స్ ఉన్న దానిని సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ ఇవ్వండి. రాళ్ళతో కూడిన ఆభరణాలు చేయించుకుంటే మీరు రాళ్ళ తరుగు ఖచ్చితంగా తీసేస్తారు అమ్మేటప్పుడు. ఓకేనండి? సగానికి సగం డబ్బులు కూడా రావు మనకు అవసరం ఉన్నప్పుడు. ప్రతిరోజు గోల్డ్ రేట్ పెడుతున్నాను చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే గోల్డ్ గురించి కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మీ Aruna Rajasekhar. Bye bye bye.